హాయ్ ఫ్రెండ్స్, మన టైం అయితే ఏం బాగాలేదు ఈరోజు. మన రెండు ఆటోలు రిపేర్కి అయితే వచ్చేసి సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం. ఒక ఆటోకి వచ్చేసి 1600, ఇంకో ఆటోకి వచ్చేసి 2200.
ఇవే సెల్ఫ్ మోటార్లు అన్న రిపేర్ చేస్తున్నాడు. మనకు ముందునే కలెక్షన్స్ లేవు, చాలా ఇబ్బందిగా ఉంది ఆటో వాళ్ళ అన్న వాళ్ళకి. ఇలా రిపేర్లు వస్తే ఇంకేం చేసేది? ఇంకా మా తమ్ముడు ఆటోలో పాలది కదా, అది వర్క్ కాలేదని చెప్పి మన ఆటోలో ఎత్తాం క్యాన్లు. ఇంకా సరేలే రెండు రిపేర్ చేపిద్దాము, సెల్ఫ్ మోటార్ తక్కువ అయితే అనుకుంటే అన్న ఒకటేసారి 5400 చెప్పా. ఇంకా సైలెంట్గా ఏం చేస్తామని చెప్పి డబ్బులు ఇచ్చేస్తాములే కానీ రిపేర్ చేయించేసాను. ఇంకా రెండింటికి ఫిట్టింగ్ అయిపోగానే అన్నకైతే అమౌంట్ మనం పే చేయాలి. మన ఆటోకైతే ఇవే పోయినవి, ఈ బ్రష్లు, తర్వాత ఇది పోయిందని చెప్పి కొత్త తెప్పించాడు. వీడు పని చేయరా అంటే ఆలోచిస్తున్నాడు, నిద్ర వస్తుంది అన్న అంటాడు.